హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని కొల్లకుంటలో హిందూపురం పార్లమెంటు అధ్యక్షులు వడ్డే అంజినప్ప ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడం పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జై బాలయ్య జై జై బాలయ్య అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వడ్డే అంజినప్ప మాట్లాడుతూ నటసింహం బాలయ్య సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారన్నారు. భారతదేశంలో గొప్ప నటుడిగా పేరు పొందడం జరిగిందన్నారు. ఇటు రాజకీయ రంగంలో అటు సినిమా రంగంలో అదేవిధంగా సేవా రంగంలో ఇలా ఆయన చేస్తున్న కార్యక్రమాలను గుర్తించి పద్మభూషణ్ అవార్డును ఆయనకు సొంతం చేయడం జరిగిందన్నారు. ఆయన భవిష్యత్తులో ఇంకా ఎన్నో పదవులు పురస్కారాలను పొందుతారు అన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
సినీ చరిత్రలోనే అటు సినీ రంగంలో కానీ, ఇటు రాజకీయ రంగంలో కానీ, సేవా రంగంలోనే సేవా రంగంలో కానీ అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు దగ్గరైనటువంటి తెలుగు ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారు ముద్దుల తనయుడు నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు పద్మభూషణ్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం శుభ పరిణామం, సంతోషకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా బాలకృష్ణ సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం హిందూపురం ప్రజలందరికీ ఒక గర్వకారణం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై బాలయ్య, జై చంద్రబాబు, జై నరేంద్ర మోడీ.